హాయ్, నేను మీ MV NAIDU. ఉమ్మడి విజయనగరం జిల్లాలో పదిహేను మండలాలలో ఇరవై వేల మంది రైతులు ఎక్కువగా ఆధారపడినది ప్రజలందరూ కూడా వ్యవసాయం. అందులో మరో వ్యవసాయంగా చేస్తున్నది చెరుకు రైతులు. దానిని ముఖ్యంగా ప్రాధాన్యత పొందినది షుగర్ ఫ్యాక్టరీ. ఈరోజు ఆ షుగర్ ఫ్యాక్టరీ యొక్క గతి స్థితి ఏంటో మన ముందు ఉన్నారు రైతు సంఘ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి గోపాలం గారు ఉన్నారు. ఆయన మాటలోనే తెలుసుకుందాం. సార్, గతంలో షుగర్ ఫ్యాక్టరీ చూస్తే ప్రజలందరూ కూడా వ్యవసాయంపై ఆధారపడుతూ రెండో పంటగా చెరుగ్గా ఎంతో దీనిగా ఈ ముందుకు వెళ్ళిన షుగర్ ఫ్యాక్టరీ ఈరోజు ఇలాగా మోసపోవడం గల ప్రధానమైన కారణం ఏమంటారు?
ఈ ఉమ్మడి విజయనగరం జిల్లా అయినటువంటి విజయనగరం జిల్లాలో లచ్చయ్యపేట వద్ద ఉన్నటువంటి NCS షుగర్ ఫ్యాక్టరీ ఏదైతే ఉన్నదో, ఈ షుగర్ ఫ్యాక్టరీ ప్రధానంగా పదిహేను మండలాల్లో ఇరవై వేల మంది రైతులు ఈ షుగర్ ఫ్యాక్టరీ ఆధారంగా వ్యవసాయం సాగు చేసేవాళ్ళు చెరుకునే. ఈ ప్రాంతం అభివృద్ధి చెందింది అంటే బొబ్బిలి కానీ సీతానగరం కానీ రైతు కుటుంబం నుంచి అనేక మంది ఉద్యోగులు ఉన్నత స్థాయికి వెళ్ళారంటే ప్రధానమైన కారణం చెరుకు సాగు వల్ల. చెరుకు సాగులో వచ్చినటువంటి లాభాల వల్ల పిల్లల్ని అత్యంత ఉన్నతమైన చదువులకు చదివించగలిగే స్తోమత ఉండేది గతంలో. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో షుగర్ ఫ్యాక్టరీ పూర్తిగా మూతపడడం వల్ల ఈరోజు పిల్లల్ని చదివించుకోలేని స్థితికి రైతులు, రైతాంగం అంతా కూడా దిగజారిపోయారు. ప్రధానంగా దీనికి కారణం పరిపాలిస్తున్నటువంటి పాలకులే కారణం. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రైతుల పట్ల చిన్న చూపు చూస్తుంది. ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం పట్ల మరీ మరీ చిన్న చూపు చూస్తుంది. ఒక పక్క నీటి వనరులు అభివృద్ధి చేయకపోగా, రెండో పక్క రైతులకు వ్యవసాయ ఆధారితమైనటువంటి పరిశ్రమలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా షుగర్ ఫ్యాక్టరీ, రెండోది అక్కడ జూట్ మిల్లు చూసుకున్న జూట్ మిల్లు అన్నీ కూడా మూతపడ్డాయి. దీనికి కారణం ప్రభుత్వాల విధానాలే. రెండోది, గతంలో షుగర్ ఫ్యాక్టరీ నడిచేటప్పుడు ఈ పదిహేను మండలాల రైతులకి విత్తనాలు, అలాగే ఎరువులు, పురుగు మందులు అన్నీ రాయితీగా ఇస్తూ ఈ ఫ్యాక్టరీకి అనుబంధంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో విత్తనాలు సాగు చేస్తే ఈ ఫ్యాక్టరీ మనకి రైతులకు అందించేది. ఆ విత్తనాలు సాగుకి రైతులకి సబ్సిడీ మీద అతి తక్కువ ధరకి. అటువంటిది కొన్నాళ్ళు నడిచిన తర్వాత ఆ విత్తనాలు రాయితీ కానీ ఇవన్నీ సబ్సిడీలు కానీ ఎత్తివేసి, అయినప్పటికీ రైతులు దాన్ని తట్టుకొని ఫ్యాక్టరీకి చెరుకు తేవడం జరిగింది. ఇప్పటికీ కూడా చెరుకు తేవడానికి రైతు సిద్ధంగా ఉన్నప్పటికీ కూడా ఫ్యాక్టరీ యాజమాన్యం పూర్తిగా దీన్ని మూసివేసి ఉన్నటువంటి భూమిని, ఖాళీ స్థలం భూమిని అయితే ఏవైతే ఉన్నాయో గతంలో విత్తనాలు సాగు చేసుకున్నటువంటి భూమిని పూర్తిగా రియల్ ఎస్టేట్ చేశారు. ఆ రియల్ ఎస్టేట్ని కూడా రైతులకి రైతులు పోరాట పోరాటాలు రైతు సంఘం ఆధ్వర్యంలో మా మేము అనేక సందర్భాల్లో ఈ జాతీయ రహదారిని కానీ ఈ గ్రామాల్లో ఉన్నటువంటి రైతులందరినీ తీసుకొచ్చి ఈ పదిహేను మండలాల రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తే కానీ రైతులకు రావాల్సిన బకాయి ఇవ్వలేదు. ఎంత జరుగుతున్నప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి ఏ పార్టీ నాయకులు కానీ ప్రభుత్వ ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఏ నాయకులు కానీ రైతాంగానికి అండగా నిలవడం లేదు. ఇక్కడట రైతులు ఏకపక్షంగా రైతులు రైతు సంఘం పిలుపు మేరకు వచ్చి పోరాటం చేసి యాజమాన్యం దగ్గర రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకున్నారు తప్ప ఏ ఎటువంటి ఏ పార్టీ అధికారంలో ఉన్నా కూడా ఏ నాయకుడు కూడా వాళ్ళకి మద్దతుగా నిలవడం లేదు. ఈ ప్రాంతంకి ప్రధానంగా చెరుకు పండించినట్టయితే ఇప్పటికైనా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఈ పదిహేను మండలాల రైతులు అభివృద్ధి చెందే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఇప్పుడున్న వర్షాభావ పరిస్థితుల్ని తట్టుకొని నిలబడగలిగే ఏకైక పంట చెరుకు మాత్రమే. రెండోది ఏ పంట వేసినా కూడా ఇక్కడ బ్రతికే పరిస్థితి లేదు, వర్షాభావ పరిస్థితులు ఉన్నాయి. రెండోది నీటి వనరులు ఉన్నప్పుడు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవడం చేయకపోవడం వల్ల ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రాంతం రైతులు తీవ్రంగా దివాలా తీస్తున్నారు. దీన్ని వెంటనే పునరుద్ధరణ ప్రభుత్వం ప్రభుత్వాలు ఆలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఆలోచించి రైతులకు నీటి వనరులు అభివృద్ధి చేయాలి. రెండోది ఫ్యాక్టరీకి నిధులు కేటాయించి ప్రభుత్వం స్వాధీనం చేసుకొని, ఇప్పటికీ వాళ్ళు బకాయిలు ఉన్నాయి, స్వాధీనం చేసుకొని ఫ్యాక్టరీని నడిపించినట్టయితే ఈ ప్రాంతం అభివృద్ధి చెంది రైతులు బాగుపడడానికి అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.
మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ అనేది ఓపెనింగ్ జరిగితే మళ్ళీ కూడా ప్రజలందరూ కూడా ఎంతవరకు మేలు జరుగుతూ ఉండ అనుకుంటున్నారు? అలానే ప్రజలు కూడా వాళ్ళ పిల్లలు దీని యొక్క ప్రభావం కూడా ఎంప్లాయ్మెంట్ ఎంతవరకు దీనికి ఇవ్వగలదని మీరు అనుకుంటున్నారు?
ఈ ఫ్యాక్టరీలో ఎంప్లాయ్మెంట్ సంబంధించి కార్మికులు ఒక పక్క ఇబ్బంది పడుతున్నారు. ఐదు వందల మంది కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులతో పాటు ఈ ఫ్యాక్టరీ అభివృద్ధి చేసినట్టయితే ఇంకా కార్మికులు అదనంగా పడతారు. రెండోది, ఈ ప్రాంతం రైతాంగం బిడ్డలు డెవలప్మెంట్ అవ్వడానికి, అభివృద్ధి చెందడానికి ఈ ఫ్యాక్టరీ నడిచినట్టయితే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ ఉన్న మనం ఇప్పుడు మరి చూస్తూ ఉంటే అలాగే సంఖ్యలు కూడా ఇక్కడ తరలిపోతున్న పరిస్థితి, రైతులందరూ కూడా కిరాయిలు కానీ రవాణా వ్యవస్థ కానీ చాలా ఎక్కువగా భారంగా మారుతుందని రైతులు చాలామంది ఆవేదన చెందుతూ ఉన్నారు. కానీ దీన్ని ఇప్పుడు గత ప్రభుత్వం ఎందుకు ఇది గాలికి వదిలేసిందని మీరు అనుకుంటున్నారు?
నేను మొదట్లోనే చెప్పాను, ప్రభుత్వాలు ఏ వచ్చినప్పటికి కూడా ఈ ప్రాంత అభివృద్ధిలో పూర్తిగా చిన్న చూపు చూస్తున్నాయి అనేది రైతు సంఘంగా మేము ఆరోపిస్తున్నాం. ఈ ప్రాంతం పూర్తిగా ఆర్థికంగా దివాలా తీసి ఉన్నటువంటి ప్రాంతం. ఉత్తరాంధ్ర మనం చూసినట్టయితే రాష్ట్ర విభజన సమయంలో ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించాలని కారణం ఏంటంటే ఉత్తరాంధ్ర ఈ మూడు జిల్లాలు అవతల రాయలసీమ జిల్లాలో ఆర్థికంగా వెనకబడి ఉన్నాయి కాబట్టి వీటికి కేటాయించాలని అనుకునే సందర్భాలు మనం చూసాం. అదే సందర్భంలో ఈ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని పూర్తిగా చిన్న చూపు చూస్తుంది. ఆ ఆ వాగ్దానాలు అవన్నీ పక్కన పెట్టించినా ఇప్పుడున్న వనరులు కూడా ఉపయోగించుకునే స్థితిలో ఏ గవర్నమెంట్ కూడా లేదు.
మీరు జిల్లా రైతు సంఘ అధ్యక్షులుగా మీరు ఇప్పుడు ప్రధానంగా ప్రభుత్వానికి, ఇప్పుడు వస్తున్న ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మీరు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు? మీరు రాబోతున్న రోజుల్లో దీన్ని ఏ విధంగా ఓపెనింగ్ చేసి ముందుకు వెళ్ళాలి అని మీరు డిమాండ్ చేస్తూ ఉన్నారు ప్రజల తరపు నుంచి, రైతాంగ సంఘం నుండి?
వెంటనే ఈ ఫ్యాక్టరీని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలి. గతంలో ప్రభుత్వం ఆధీనంలో ఉండేటప్పుడు ఏ రైతుకు కూడా ఎటువంటి ఇబ్బంది ఉండేది కాదు. కొత్తగా టీడీపీ గవర్నమెంట్ గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో నూట ఇరవై కోట్ల రూపాయల ఫ్యాక్టరీని ఆ రోజు కేవలం ఇరవై కోట్ల రూపాయలకి ఈ ప్రైవేటు యాజమాన్యం ఏదైతే ఉందో NCS యాజమాన్యానికి అప్పచెప్పిన తరువాత రైతాంగానికి కష్టాలు వచ్చాయి. అప్పుడే మా రైతు సంఘానికి పనిపడింది. ఇక్కడ రైతుల్ని ఐక్యం చేసి పెద్ద ఎత్తున పోరాటాలు చేయవలసి వచ్చింది. గతంలో ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఈ ఫ్యాక్టరీ యాజమాన్యం రెండు సంవత్సరాలు బకాయిలు ఎగ్గొట్టడానికి ప్రయత్నం చేస్తే రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేశారు రైతు సంఘం ఆధ్వర్యంలో. ఆ సందర్భంలో కలెక్టర్ గారు శ్వేతా మహంతి గారు అప్పుడు కలెక్టర్గా ఉన్నారు. ఆ సందర్భంలో ఈ ఎనభై ఒక్క కోట్లు కూడా రై ఈ యాజమాన్యం ఎక్కడైతే ఉన్నదో బెంగళూరులో, ముంబైలో ఆ డైరెక్టర్లు పట్టుకొని అరెస్ట్ చేసి అంత చేస్తే తప్ప రైతులకు రావాల్సిన, రైతు కష్టపడి పండించినటువంటి పంటకి రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వడం జరగలేదు. ఆ సందర్భంలో కూడా ఎటువంటి రాజకీయ పార్టీలు కూడా రైతులకు అండగా నిలవలేదు.
ఓకే, ఇప్పుడు మనకి రైతు జిల్లా సంఘ అధ్యక్షులు ఏం చెప్తూ ఉన్నారంటే, భవిష్య గతమైతే అయిపోయింది, భవిష్యత్తులో అయితే మాత్రం ఖచ్చితంగా ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేది రీఓపెనింగ్ జరిగితే రైతులందరూ కూడా రెండో పంటగా సాగుతున్న ఈ బొబ్బిలిలో అనేక మండలాలు కూడా అందరికీ అదనంగా ఉండేది చెరుకు రైతు పైన ఇది మళ్ళీ రీఓపెనింగ్ కావాలని ఇక్కడ డిమాండ్ చేస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అలానే మరొక కథనంలో మనం చూద్దాం. సిఐటియు జిల్లా అధ్యక్షులు పి శంకర్రావు గారు కూడా మనతో పాటు ఉన్నారు. గతంలో అనేకమైన రైతుల గురించి పోరాటాలు చేస్తూ అతని జీవన శైలి అంతా కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. రైతాంగానికి తప్పనిసరిగా ఇది చెరుకు రైతుల గురించి అయితే మాత్రం ఆయన ప్రత్యేకమైన పోరాటాలు కూడా గతంలో చేశారు. ఇప్పుడు ఆయన ఉన్నారు, ఆయనతో కూడా మనం తెలుసుకుందాం. సార్, ఇప్పుడు ఈ చెరుకు షుగర్ ఫ్యాక్టరీ అనేది ఇది మూసిపడడంతో దీని యొక్క మీ అభిప్రాయం ఏంటి? గతంలో ఎందుకు మూసిపెట్టడం జరిగింది?
షుగర్ ఫ్యాక్టరీ ప్రధానంగా మూసేయడానికి కారణం యాజమాన్య ప్రైవేటు యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం, అలాగే దీని మీద వచ్చినటువంటి ఆదాయాన్ని యాజమాన్యం ఎవరైతే ఉన్నారో NCS యాజమాన్యం, ఆ యాజమాన్యం వేరే వ్యాపారాలకి ఇక్కడ వచ్చిన డబ్బు పెట్టేయడం వల్ల అక్కడ ఆయన నష్టపోవడం వల్ల ఈ ఫ్యాక్టరీకి రైతులకు చెల్లించాల్సినటువంటి డబ్బులు కానీ, అలాగే కార్మికుల యొక్క పిఎఫ్ సమస్య కానీ, గ్రాడ్యుటీ కానీ ఇవేమీ కూడా చెల్లించకుండా ఆ డబ్బులు ఈ ప్రైవేటు యాజమాన్యం ఎగ్గొట్టింది. ఆ కారణంతో నేను ఫ్యాక్టరీ నడపలేనని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాం, ఫ్యాక్టరీ నడపడానికి కావలసినటువంటి మానవ వనరులు ఉన్నాయి, చెరుకు ఉంది, అన్ని రకాల సౌకర్యాలు ఈ లచ్చపేట షుగర్ ఫ్యాక్టరీకి ఉన్నాయి. కేవలం ప్రైవేటు యాజమాన్యం, NCS యాజమాన్యం యొక్క నిర్లక్ష్యమే ప్రధాన కారణం తప్ప ఇందులో నష్టాలు వస్తున్నాయనేటువంటి పరిస్థితి అయితే లేదు. ఏ రోజుకి ఆ రోజు సేల్ అయిపోయినటువంటి పంచదార, మన ఫ్యాక్టరీ పంచదారకి మంచి పేరు ఉంది, గుర్తింపు ఉంది. రాష్ట్రంలో, దేశంలో లచ్చపేట షుగర్ ఫ్యాక్టరీలో ఆడుతున్న పంచదారకి డిమాండ్ కూడా ఉంది.
ఇక్కడ సారవంతమైన భూములు కూడా ఉన్నాయి, అలాగే నీటి వనరులు కూడా ఉన్నాయి. అయినా సరే గత ప్రభుత్వం గాలికి వదిలేసి భవిష్యత్తు కార్యాచరణ చేయకుండా దీన్ని మీరు అనేకమైన పోరాటాలు కూడా దీనిపై చేశారు. రైతులకు కావాల్సింది రెండో పంట అయినా సరే చెరుకు రైతును, అలాగే వ్యవసాయాన్ని. వ్యవసాయంలో ఉండేటప్పుడు దీన్ని చెరుకు రైతుల గురించి ప్రజలకి రైతులకి ఏమాత్రం అందుబాటులోకి వస్తే భవిష్యత్తు కార్యాచరణలో ప్రజలు దీన్ని ఏ విధంగా వినియోగించగలుగుతారు, దీన్ని ఓపెనింగ్ చేయగలిగితే?
దీనిపైన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా బొబ్బిలి ప్రాంతానికి సంబంధించి, ఈ విజయనగరం ఉమ్మడి జిల్లాకు సంబంధించి ఈ ప్రాంతంలో ప్రధానమైనటువంటిది షుగర్ ఫ్యాక్టరీ, తర్వాత జూట్ మిల్లులు, ఆ తర్వాత ఫెరోలస్ కంపెనీలు గ్రోత్ సెంటర్లో ఉన్నాయి. ఇదే ఈ ప్రాంతంలో కార్మికులకి ఉపాధి చూపించేటువంటి పరిశ్రమలు. వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు పాదయాత్ర సందర్భంగా మూసివేసిన జూట్ మిల్లు కూడా నేను తెరిపిస్తాను, ఇక్కడ మూడు వేల మందికి ఉపాధి జూట్ మిల్లులు ఉన్నాయి, అవి నేను తెరిపించి ఆ మూడు వేల మందికి ఉపాధి చూపిస్తానని చెప్పారు. అప్పటికే ఈ షుగర్ ఫ్యాక్టరీ అనేక సమస్యలతో ఉంటే షుగర్ ఫ్యాక్టరీకి అవసరమైతే రాయితీలు ఇస్తాం, షుగర్ ఫ్యాక్టరీని కూడా మేము ఆదుకుంటామని చెప్పారు. అలాగే ఫెరోల్స్ కంపెనీకి పవర్ సబ్సిడీ ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు ఐదు వేల మంది ఫెరోలస్ కార్మికులకి రక్షణ ఇస్తాం, స్థానికులకి ఉద్యోగాలకి జీవో చేస్తాం అని చెప్పేసి వైసీపీ ప్రభుత్వం చెప్పింది. వైసీపీ పాదయాత్రలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. వాళ్ళు అధికారంలోకి వచ్చాక జూట్ మిల్లులు రీ పూర్తిగా అది క్లోజ్ చేసి ఆ జూట్ మిల్లు రీ రియల్ ఎస్టేట్ వ్యాపారంగా దాన్ని మార్చారు. షుగర్ ఫ్యాక్టరీని కూడా తెరిపిస్తామని చెప్పినటువంటి వైసీపీ పాలకులు ఆరు ఐదేళ్ల కాలంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన వైసీపీ నాయకులు ఫ్యాక్టరీని తెరిపించకపోగా ఫ్యాక్టరీకి అనుబంధంగా ఉన్నటువంటి చెరుకు పండించి మొక్కేసి ఆ మొక్క రైతులకు ఏదైతే ఇస్తారో ఆ భూమిని సుమారు ముప్పై ఎకరాల భూమిని వాళ్ళు బకాయిలు చెల్లించలేని పేరుతోన రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరుతోన అమ్మేశారు. దాంట్లో కొన్ని కోట్ల రూపాయలు స్కామ్ అయ్యింది. అంటే తెరిపిస్తామని చెప్పినటువంటి పెద్ద మనుషులు చివరికి కంపెనీని శాశ్వతంగా మూసివేసే పరిశ్రమకి తెచ్చారు. ఈరోజు ఈ షుగర్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి ఐదు వందల మందికి పైగా కార్మికుల పరిస్థితి ఏంటి? సుమారు తొమ్మిది కోట్ల రూపాయలు పిఎఫ్ బకాయి ఉంది. సుమారు పాతిక ముప్పై కోట్ల వరకు ఈ ఐదు వందల మందికి గ్రాడ్యుయేషన్ చెల్లించాలా. యాజమాన్యం ఇచ్చిన స్లిప్ మీద నీకు పద్దెనిమిది లక్షలు వస్తుంది, నీకు పదిహేను లక్షలు వస్తుంది అని చెప్పేసి కాగితం మీద రాసి ఇచ్చారు తప్ప ఎవరికి ఏ ఒక్క రూపాయి కూడా కట్టల. ఈరోజు పది సంవత్సరాలు సీనియారిటీ దాటిన కార్మికులు దగ్గర దగ్గర నూట యాభై మంది ఉన్నారు. వాళ్ళకి డబ్బులు కడితే పిఎఫ్కి వాళ్ళందరికీ పెన్షన్లు వస్తాయి. ఈరోజు పెన్షన్ రాక, పిఎఫ్ బకాయిలు ఇవ్వక, గ్రాడ్యుటీ ఇవ్వక చాలామంది షుగర్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికులు అర్ధాకలతోనూ జబ్బులతోనూ చచ్చిపోతున్నారు. అయినప్పటికీ కూడా ఈ పాలకులకి కనీసం వాళ్ళకి కనికరం లేదు, జాలి లేదు, దయ లేదు. అటు జూట్ మిల్లు కార్మికులు చచ్చిపోతున్నా, షుగర్ ఫ్యాక్టరీ కార్మికులు చచ్చిపోతున్నా ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. వీళ్ళకి నిజంగా ప్రజల మీద చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే పిఎఫ్ డబ్బులు ఎగ్గొట్టారో వాళ్ళు జైల్లో పెట్టాలి. జూట్ మిల్లో కేవీఆర్ పన్నెండు కోట్ల రూపాయలు ఎగ్గొట్టాడు, ఆ వాళ్ళ ముందు జైల్లో పెట్టండి. ఈరోజు NCS యాజమాన్యం నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నాడో వాడు అటు రైతులకి కార్మికులకి నష్టం చేసిన యాజమాన్యాన్ని జైల్లో పెట్టాలి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. వాళ్ళు కొమ్ము కాస్తున్నారు ఈరోజు అధికారంలో ఉన్నటువంటి పార్టీ వాళ్ళు. ఇంతకంటే దుర్మార్గం లేదు. కానీ మేము ఈరోజు చెప్పదలిచింది ఏంటంటే సిఐటియుగా కొత్త ప్రభుత్వం మొన్న ప్రజలు అత్యధిక మంది ఓట్లేసి భారీ మెజార్టీతో ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం కేటాయించింది. అభివృద్ధి అంటారు, అభివృద్ధి చెప్తున్నారు కాబట్టి ఈ జిల్లాలో మూసివేసిన జూట్ మిల్లుల్ని తెరిపించండి. మూసివేసినటువంటి లచ్చయ్యపేట షుగర్ ఫ్యాక్టరీ కానీ, జామి దగ్గర ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీ కానీ, భీమసింగ్ షుగర్ ఫ్యాక్టరీ కానీ ఈ రెండు కూడా తెరిపించండి. జూట్ మిల్లు తెరిపించండి. పాతిక వేల మందికి ఈ ప్రాంతంలో ఉపాధి ఉంటుంది. దాని ఈ పరిశ్రమల ద్వారా ఈరోజు రైతులు దగ్గర దగ్గర ఈ జిల్లాలో లక్ష మంది రైతులకి అటు జూటు పండించే రైతులు, ఇటు షుగరు చెరుకు పండించే రైతులు చాలా బాగుంటారు, వాళ్ళు లాభం పొందుతారు. ఈరోజు వర్షాభావ పరిస్థితులు చాలా దారుణంగా ఉన్నాయి. నీటి వనరులు కూడా పట్టించుకోలేదు. ఈరోజు వరిసేను వేస్తే అది పండుతుందో పోతుందో చెప్పలేని పరిస్థితి. మదుపులు పెట్టాక అది మొక్క నాట్లు వేశాక ఉడిశాక చేతి వరకు పంట వస్తుందో రాదో చెప్పలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ప్రత్యామ్నాయ పంటలైనటువంటి చెరుకు, జూటు పండించుకోవడానికి దాని ద్వారా రైతులు బాగుపడడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, మీ మీకు ఇచ్చినటువంటి మెజార్టీ, ప్రజలు ఇచ్చిన మెజార్టీని సద్వినియోగం చేసుకొని మీరు అభివృద్ధి అభివృద్ధి అనే మాటలు కాదు, చేతల్లో షుగర్ ఫ్యాక్టరీని, జూట్ మిల్ని తెరిపించండి. ఈ జిల్లాని పరిశ్రమలు లేని జిల్లాగా మార్చొద్దు, పరిశ్రమలతో కళకళలాడేటువంటి ఈ ప్రాంతాన్ని చేయాలని మేము ప్రధానంగా సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.
మనం ఇప్పుడు చూస్తూ ఉంటే జిల్లా రైతాంగ సంఘ అధ్యక్షులే కానీ సిఐటియు అధ్యక్షులే కానీ ఒకటే ప్రధానంగా కోరుతూ ఉన్నారు. బొబ్బిలి కానీ పదిహేను మండలాల్లో కానీ ఉమ్మడి విజయనగరం జిల్లాలో కానీ ప్రజలందరూ కూడా అనుకూలమైనది వ్యవసాయము, దానితో పాటు చెరుకు అనేక రకాలుగా దీనికంతా ఉపయోగపడుతూ ఉన్నది. గత ప్రభుత్వం మాటలు చెప్పి గాలికి వదిలేసింది. ఎప్పటికైనా సరే ఉత్తరాంధ్ర పైన విజయనగరం జిల్లాపై సవతల్లి ప్రేమ చూపించొద్దు, కావలసిందేమో ఉపాధి అవకాశాలు కావాలి అని ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రజలందరి పైన కూడా రైతాంగం పైన ఎక్కువగా సిఐటి శంకర్రావు గారు కానీ ఇక్కడ అధ్యక్షులు కానీ కోరుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే కళ్ళు తెరుచుకొని ఇక్కడ ప్రజలందరికీ ఎక్కువగా ఆధారపడేది రైతులు ఉన్నారు కాబట్టి రైతాంగానికి అనుకూలమైన వ్యవసాయంకి నీటి వనరులు కానీ అనేక రకాలుగా ఈ యొక్క జిల్లాలో వర్షాకేంద్రం కూడా అభ్యంతరం లేకుండా అన్నీ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తు కార్యాచరణ వెంటనే వీటిని తెరిపించాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. చూస్తూ ఉండండి MV NEWS. నేను మీ MV NAIDU.